శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నది వద్ద ఉన్న బీసీ హాస్టల్లో విద్యార్థులకు ఏర్పాటు చేసిన ఆర్ఓ మినరల్ వాటర్ ప్లాంట్ను శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం విద్యార్థులతో మాట్లాడుతూ హాస్టల్లో వారికి ఎటువంటి సదుపాయాలు, పౌష్టిక ఆహారం అందిస్తున్నారని వివరాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు హాస్టల్లో కొన్ని సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకుని వెళ్లగా సమస్యలు పరిష్కరించే విధంగా కార్యాచరణ చేపడతామని తెలిపారు. హాస్టల్లో మౌలిక సదుపాయాలు కావాలని విద్యార్థులు కోరడంతో త్వరలోనే సంబంధిత మంత్రివర్యులతో, అధికారులతో మాట్లాడి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తామని తెలిపారు. అనంతరం బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ సిఎస్ఆర్ ఫ్రెండ్స్తో శ్రీకాళహస్తిలోని బీసీ హాస్టల్ నందు మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశామని దాతలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించాలని హాస్టల్ వార్డెన్కు సూచించామని తెలియజేశారు. ఇకపై శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్న హాస్టళ్లను ఆకస్మిక తనిఖీలు నిర్వహించి విద్యార్థులకు ఏ విధంగా హాస్టల్ నందు సదుపాయాలు అందజేస్తున్నారో తెలుసుకుంటామని తెలిపారు.
ఈరోజు బీసీ హాస్టల్ కాళహస్తి పిల్లలందరికీ కూడా డ్రింకింగ్ వాటర్ ఇబ్బంది అని చెప్పున్నారు. ఇమీడియట్గా సిఎస్ఆర్ ఫండ్ కింద కంపెనీస్తో మాట్లాడి డ్రింకింగ్ వాటర్ ప్లాంట్ కూడా ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. ఇదే హాస్టల్లో పూర్వం కొంచెం ఫుడ్ కూడా బాగాలేకుండా రకరకాలుగా పిల్లలతోని ఇన్వాల్వ్ అయ్యి ఆటలాడుతూ మా నవ్వుస్తూ అట్ట అట్ట చేసి మళ్ళీ అడిగా, కానీ అన్ని రకాల ఫుడ్ బాగుందన్నారు. I'm very happy. ఒకవేళ ఫుడ్ బాగాలేదంటే మాత్రం నాకు ఇద్దరు ముగ్గురు నా సెల్ నెంబర్ ఇచ్చాను, ఫోన్ చేయమని చెప్పారు డైరెక్ట్గా. అవి కూడా అప్పుడప్పుడు నేను కూడా వచ్చి, నేను కావచ్చు, మా వైఫ్ కావచ్చు, మదర్ కావచ్చు, ఎవరో ఒకరు వచ్చి అప్పుడప్పుడు తనిఖీలు చేస్తూ ఉంటాం. డెఫినెట్గా అన్ని హాస్టల్స్ మేము అండర్ our supervision చూసుకుంటూ, అట్నే మోస్ట్ ఇంపార్టెంట్ ఈ సర్ప్రైజ్ చెక్స్ అనేది స్టార్ట్ చేస్తాను. Every one one and half week ఒకసారి ఎవరో ఒకరు వస్తారు మా ఇంటి నుంచి, వచ్చి ఎక్కడెక్కడ ఎస్సీబీసీ హాస్టల్స్ ఎట్లా ఉంది, క్లీన్లీనెస్ మెయింటైన్ చేస్తున్నారా, ఫుడ్ మెయింటైన్ చేస్తున్నారా, క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎలా ఉంది, పిల్లల చదువు, అవన్నీ కూడా పర్సనల్గా మానిటర్ చేయాలని డిసైడ్ చేసాం. కాబట్టి ఇవన్నీ ముందుకు పోతూ అట్లనే ఈరోజు ఆరు ఆర్ఓ ప్లాంట్ ఇచ్చిన దాతలు కూడా మేము thanks చెప్తున్నాం.